ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది దేవరకద్ర ఆవుల సంత. ఈడ ఎర్రబట్ట ఆవు ఉంది. ఏమైనా కట్టిందా ఇది? ఎన్ని నెలల సొడి ఉంటుంది? మూడు నెలల సొడి, తొలిసూరి. మీ ఇంట్లోనే పుట్టిందా ఇది ఎర్రబట్ట ఆవు? ఎంత చెప్తున్నావు రేటు? రెండు పళ్ళల్లో ఉందంట. యాభై ఆరు వేలు అయితే రేటు చెప్తున్నాడు. ఏ ఊరు మనది? వల్లూరు, జడ్చర్ల, మహబూబ్నగర్ జిల్లా. ఏం పేరు నీ పేరు? కిష్ట. ఇంకా మళ్ళీ అడుగుతుండ్రు ఎవరైనా వచ్చి?
నలభై రెండు నలభై మూడు.
నలభై రెండు నలభై మూడు వేల కాడికి అడిగిపోతుండ్రట. నీవు ఇచ్చే రేటు ఎంత ఉంది మరి? యాభై వేలు అయితే ఇస్తావు. నెంబర్ చెప్పు సార్ నీది నెంబర్ చెప్పు. Nine one double seven five eight five one eight four. ఎవరికైనా కావాలంటే మూడు నెలల సుడితో ఉందంటే ఏమన్నా అంటే చేయి పెడితే పెట్టుపో జర మళ్ళీ యుద్ధల పక్కరా పెడుతుంది. మంచి సాధు ఆవు తరుపు దూడ. మరి ఎవరికైనా కావాలంటే నేను కాంటాక్ట్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.